మన ప్రభువగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాన్ని బట్టి చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి ప్రతి మాట కూడా మీరు వింటున్నారు. ఆ దేవాతి దేవుడు తన ప్రేమ చేత మీరందరినీ కూడా కాచి కాపాడి ఇంతవరకు కూడా తీసుకొచ్చినందుకు, దేవుని యొక్క మాటలు వింటున్నందుకు, మరి ఈ విలువైన మాటలు ఇప్పటికైనా ఎప్పటికైనా మనం అందరం కూడా వినివారంగా, దాన్ని ఈ పత్రికను నేర్చుకునే వారంగా మీ అందరు కూడా ఉండాలని మీ అందరికీ కూడా మన ప్రభువు యేసుక్రీస్తు వారి ప్రేమను బట్టి బ్రతిమాలుకుంటున్నాను. ఎందుకంటే వాక్యాన్ని మనం శ్రద్ధగా ముందుకు చూస్తూ ఆ ప్రేమలో మనం అందరం కూడా నడవాలి. ఆ కృప వెంబడి కృపతో మనం అందరం కూడా కొనసాగాలి. ఈ పత్రికను చూడటం వల్ల మీకు ఈ పత్రికకి మూలము అంటే ఈ 9 అధ్యాయంలో ఒక మూలమైన వచనాలు నేను మీకు చెప్తాను. మొదటి వచనంలోనే చెప్పేస్తున్నాడు ఆయన. 9వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయంలోనే మొదటి వచనము 2 వచనంలోనే మనము అసలు ఏ విషయంలో ఏ కాంటెస్ట్ మీద ఈ పత్రిక రాస్తున్నారు అన్నది అపొస్తలుడైన పౌలు గారి దగ్గర నుంచి మనం సంపాదించుకోవచ్చు. ఎలాగంటే, నేను స్వతంత్రుడు కానా అంటే స్వతంత్రుడు ఎలా అవుతావు? క్రీస్తును నమ్ముకుంటే, ఆ ప్రభుని నమ్ముకుంటే, ఆ దేవాతి దేవుని నమ్ముకుంటే, ఆ పరిశుద్ధాత్మను నమ్ముకుంటే స్వతంత్రుడు అవుతావు. ఇది మొదటి మాట. నేను అపోస్తులుడును కానా అంటే నేను ప్రకటిస్తానికి ప్రకటిస్తానికి మీ అందరికీ కూడా చెప్పటానికి, అన్యజనులని మీ అందరికీ కూడా చెప్పటానికి నన్ను ప్రభు అంగీకరించాడు. నన్ను ప్రభు అంగీకరించి అపోస్తులుడుగా ఆయన పిలుచుకున్నాడు. మీరెవరు నన్ను అపోస్తులు కాదంటానికి? అర్థమవుతుంది. ఈ పత్రికకి 9వ అధ్యాయంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో మనకి ఈ పత్రిక 27 వచనం అంతా కూడా సారం అంతా కూడా మనకు తెలిసిపోతుంది. మొదటి వచనంలో చూడండి, మన ప్రభువైన యేసును నేను చూడలేదా? చూసారా, మొదటి మాట ఏంటి? నేను ప్రభుని అంగీకరించడం వల్ల స్వతంత్రునవ్వాను.
రెండోదేంటి? నేను అపొస్తలుడును. మూడోదేంటి? నేను చూడలేదా? చూడలేదన్న దానికి మీరు మొదటి మిషనరీలో కానీ, రెండవ మిషనరీలో కానీ, మూడవ ప్రయాణంలో కానీ అపోస్తలుడు పౌలు గారు ప్రతి దాంట్లో కూడా ఆ ప్రస్తావన కనపడుతూనే ఒక ఉంటుంది. నేను దమస్కుకి వెళ్ళినప్పుడు ఆ ప్రధాన యాజకుల దగ్గర పత్రికలు ఇచ్చుకుని దమస్కు నుంచి వెళ్తున్నప్పటికీ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని కూడా నేను హింసించాలని వెళ్తుంటే మధ్యలో నేను ఆగిపోయాను. మధ్యలో ఒక మహానీయుడిని చూశాను, ఆ ప్రభుని చూశాను నేను. అంటే నేను ఎప్పుడైతే ఆ ప్రభుని చూశానో నేను అడిగాను ఆయన్ని, ఎవడు నువ్వు, ఎవరు నువ్వు? ఆ పదం కూడా చూడండి, ఎవడు నువ్వు అని అడగటం. ఆయన యేసుప్రభు గారు, ఇదిగో నువ్వు హింసిస్తున్న యేసును అంటాం ఆయన. సౌలా సౌలా ఎందుకు మునికోలులను నువ్వు ఎదురుటనుట నీకు సాధ్యమా? తర్వాత 9వ అధ్యాయంలోనే 2వ వచనం లైన్లోను, నా పనికి ఫలము మీరు కారా? అరే మిమ్మల్ని ఆత్మానుసారంగా నేను ఉంచాలనుకుంటున్నానే, మీలో శరీరమైన విత్తటం వల్ల నాకు ఏంటి ప్రయోజనము? నేను అందరినీ కూడా ఆత్మను పరిచయం చేయాలని, పరిశుద్ధాత్మను పరిచయం చేయాలని, ఆ కృపావరమును నేను పరిచయం చేయాలని నేను ప్రయాసపడుతుండగా మీలో నుంచి శరీరమైన ఫలాలను నేను కోరటం వల్ల ఏంటి? 11వ వచనం, 9వ అధ్యాయం 11వ వచనం, మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకునుటకు గొప్ప కార్యమా? క్వశ్చన్ మార్కు. గొప్ప కార్యం కాదు కదా. అరే ఒక విషయం చెప్తానండి, సంఘం ఉంది, ఆ సంఘము సేవకుడు ద్వారా నాటబడ్డది, ఇంకో సేవకుడు ద్వారా నీళ్ళు పోసి వృద్ధి కలుగుతుంది. ఆ సేవకుడు నిలబడినా ఈ సేవకుడు నిలబడినా ఎవరైనా ప్రభు యొక్క వాక్యాన్ని చెప్పి ముందుకు ముందుకి తీసుకుని వెళ్ళిపోవాలి ఆ సంఘం. అర్థమవుతుందా? ఇవాళ నేను గ్రూప్ 2లో ఉన్నాను. అంటే రెండవ భాగం, 9 అధ్యాయంలో 4 భాగాలు అనుకున్నాం కదా. మొదటి భాగం మొదటి వచనం కానించి 11వ వచనం వరకు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు 12వ వచనం కానించి 16వ వచనం వరకు కూడా రెండవ గ్రూప్ 2లో ఉన్నాను, పార్ట్ 2లో ఉన్నాను. ఇప్పుడు ఈ పార్ట్ 2 ఏంటి? సువార్తను నేను ప్రకటించాలి, ఆ అభిషేకాన్ని నేను ప్రకటించాలి. సువార్త అనగా అభిషేకము అని కూడా చరిత్ర చెప్తుంది, ముందున్న పత్రికలు చెప్తున్నాయి.
సువార్త అనగా ఏంటి? లేఖనముల ప్రకారంగా ప్రభు వచ్చును, లేఖనముల ప్రకారంగా మృతి పొందును, లేఖనముల ప్రకారంగా పునరుద్ధానుడై మన అందరికి కొనకనపడును. అది సువార్త. సువార్తని ఇక్కడే కాదు, యెషయాకు కూడా సువార్తను ప్రకటించాడు. యెషయా కాదు, నోవహు కూడా సువార్తను ప్రకటించాడు. నోవహు కాదు, ఆదాము కూడా సువార్తను ప్రకటించాడు. అబ్రాహాము కూడా సువార్తను ప్రకటించాడు. మీకు అర్థమవ్వాలి మాటలో. సువార్తను నేను ప్రకటించకపోతే నా వ్యర్థం అంటున్నాడు అంతే ఆయన. 12వ వచనం కానీ చదువుకుందాం రండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయంలో ఉన్నాం కదా. 9వ అధ్యాయంలో 4 భాగాల కింద మనం విడగొట్టుకున్నాం. 4 భాగంలో రెండవ భాగంలో ఉన్నాను. రెండవ భాగంలో 12 కాడి నుంచి 16 వచనం వరకు మనం చదువుకుందాము. అంతకంటే ముందు ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు ముందు ఆయన గోజాడి ఈ సత్యాన్ని మాకు తెలియపరచమయ్యా అని ఆయన్ని బ్రతిమాలుకుందాం. మరి బ్రతిమాలుకుంటేనే కదా ఆ వాక్యం మనకు తెలిసేది. తలల వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి మమ్మల్ని ముందుకు నడిపిస్తామని, మీ సువార్తను ఎలా ప్రకటించాలో మాకు నేర్పుతామని, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఉపద్రవం వచ్చినా, హింస వచ్చినా అన్ని విధాలుగా మీ సేవకుడు ప్రభు ప్రవీణు పగడాల హతసాక్షివాడయ్యా నాయన. మీ సేవ పరిచర్యలో మంచి పోరాటం పోరాడయ్యా. మా జీవితాలు కూడా అట్లా కాస్తూ మంచి పరుగు మేము పరిగెట్టేలాగా సువార్తను చెప్తున్న సేవకులందరినీ ఆశీర్వదించి కాచి కాపాడతావని, మీ జ్ఞానాన్ని సంపాదించుకుని ప్రజలందరికీ కూడా చెప్పే వాళ్ళందరికీ కూడా మంచి మనసును దయచేస్తావని, మీ చిత్తమైతే, మీ కృప అయితే, మీ అనుకూలత అయితే ఇప్పుడు చెప్పబడుతున్న మాటల మీద కూడా ఉండి ఆ మాటలు మాకు మా మనసులకు అర్థమైనట్టు తెలియపరుస్తావని నా తండ్రి ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ, ఇదిగో మీ ప్రియకుమారుడగు మా రాజుగు మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, ముందుకు వెళ్దాం. 12వ వచనం కానించి, 12వ వచనం కానించి ముందుకు వెళ్తూ చదువుకుందాం. ఇతరులకు మీ పైన ఈ అధికారము పాలు కలిగిన ఎడల మాకు ఎక్కువ కలదు కదా. అయితే మేము ఈ అధికారమును వినియోగించుకొనలేదు. క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలగజేయకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము. సువార్తకు ఆటంకం కలగకూడదంట. సువార్తను ప్రకటిస్తే ఆటంకాలు అనేకమైన వచ్చిన ఆటంకాలని ఆటంకపరుస్తుంటే సువార్తను వాళ్ళని దేవుడు చూసుకుంటాడు, అంతే కదా. క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలగజేయకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము. ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయం వల్ల జీవనము చేయుచున్నారనియు, బలిపీఠమునొద్ద కనిపెట్టుకుని ఉండువారు బలిపీఠంతో పాలవారై ఉన్నారనియు మీరు ఎరగరా? అలాగనే సువార్త ప్రకటించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభు నియమించి ఉన్నాడు. నేనైతే వీటిలో దేనినైనా నేను వినియోగించుకొనలేదు. మీరు నా ఎడల ఇలాగ జరిగింపను జరపవలనని ఈ సంగతులను రాయను లేదు. నాకేమైనా ఇవ్వండి అని నేను కూడా రాయలేదు. తర్వాత ఎవడైనను నా అతిశయము నిరర్ధకము చేయుట కంటే నాకు మరణమే మేలు. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయకరము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారం నా మీద మోపబడి ఉంది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము కలుగును. ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడును. మీరు సువార్తను ప్రకటించాలండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో అక్కడ నువ్వు సువార్తను చెప్పాలి, నిస్వార్థంగా చెప్పాలి. వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశించినట్లు నువ్వు చెప్పకూడదు. సువార్త వల్ల ఇచ్చే విశ్వాసాల వల్ల సేవకుడు పోషింపబడతాడు. ఆ మాట కూడా ప్రభు ఇక్కడ మాట ఉంది కదా, ఇక్కడ ఉంది కదా 14వ వచనం. అలాగే సువార్తను ప్రకటించేవారు సువార్త వలన జీవింపవలనని ప్రభు నియమించాడంట. యేసు ప్రభు గారు నియమించారంట అది. తర్వాత ఎలా కట్టబడుతున్నారో అందరూ కూడా గమనించాలి.
ఆ మాట మీకు 3వ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయానికి రండి, 10వ వచనం కానీ చదువుతున్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరనై శిల్పకారుని వలె పునాది వేసి తిని నాటి తిని నేను, మరొకడు దాని మీద కట్టుచున్నాడు. అపోల్లో మాత్రం దాని మీద కట్టుతున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. వెయ్యబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడనో వెయ్య నేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనానో ఈ పునాది మీద, ఈ క్రీస్తు మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టినెడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల జీతము పుచ్చుకును. ఎటువంటి జీతం తీసుకుంటారు సేవకులు? మంచి జీతం తీసుకుంటారు, మంచి జీతం తీసుకుంటారు. ఈరోజున సేవకులు హింసింపబడుతున్నారంటే, సేవకులను అవమానపరుస్తున్నారంటే, ప్రజలు సేవకుడు నుంచుంటే ఎగతాళి చేస్తున్నారంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండిన చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవని యొద్ద నాటబడిన బడవై తన కాలమందు వాడక ఫలమిచ్చే చెట్టు వలె ఉన్నాడంట. నీటి కాలవల వారున నాటబడిన వాడై. వాక్యం నీరుతో పోల్చబడితే చెట్టు మనతో పోల్చబడ్డది. అంటే సేవకులను హింసిస్తున్నారా? సువార్తను ప్రకటించాలండి, సువార్తను ప్రకటించాలి. సువార్తను ప్రకటించే పాదములు సుందరమై ఉన్నాయి. యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో 7వ వచనం, సువార్తను ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచారించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములవై ఉన్నవి. ఆలకించుము, నీ కావలివారు పలుకుచున్నారు, కూడుకుని బిక్కరముగా పాడుచున్నారు. యెహోవా సీయోనును మరలా రప్పించగా వారు కనులారా చూచుచున్నారు.
బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ పాదాలంట 7వ వచనం చదువుతున్నాను. యెషయా గ్రంథం 52వ అధ్యాయము 7వ వచనం. సువార్తను ప్రకటించుచు సమాధానం చాటించుచు సువార్తమానం ప్రకటించు రక్షణ సమాచారం ప్రచారించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్నవాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములవై ఉన్నవి. అంతే కదండి, సుందరమై ఉన్నావు కదా. మరి సువార్తను ప్రకటించే పాదములు, అపొస్తలుల గారి పాదాలు ఎంత సుందరమై ఉన్నాయండి. ఎంత సుందరమై ఉన్నాయండి. అంటే దేవుని యొక్క వాక్కును మనము వెదజల్లేవారంగా, ఆయన మాటలు మనం చెప్పువారంగా, ఆయన వాక్కును మనం అందరం కూడా తెలియపరచువారంగా ఉండాలి కదండి. ఉండాలా వద్దా? అంటే దేవుని వాక్యము ఎంత పరిపూర్ణంగా ఉన్నది. సువార్తను ప్రకటించాలండి. ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నారు అపొస్తలుడైన పౌలు గారు. అనేకులకి చెప్పాలండి, అనేకుల్ని కట్టాలండి, కట్టాలి కదా. 9వ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఈ రెండవ పార్ట్లో మనం ఏం తెలుసుకుంటున్నాం? ఆయన ఏమి తీసుకోలేదంట. ఆయన అందులో ఏం తీసుకోలేదంట. 18వ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు చూడండి. 18వ అధ్యాయము, 9వ అధ్యాయములో 18వ అధ్యాయం. అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారము పూర్ణముగా వినియోగపరుచుకొనకుండా సువార్తను ఉచితంగా ప్రకటించేదే నాకున్న జీతము. నేను అందరి విషయంలో స్వతంత్రుడై ఉన్నాను. ఎక్కువ మందిని సంపాదించుకున్నటకు అందరికీ నన్ను నేనే దాసునుగా చేసుకుంటుని. యూదులను సంపాదించుటకు యూదులకు యూదుని వలె ఉంటుని. ధర్మశాస్త్రముకు లోబడిన వారిని సంపాదించుటకు నేను ధర్మశాస్త్రముకు లోబడిన వాడిని కాకపోయినను ధర్మశాస్త్రముకు లోబడిన వాని వలె ఉంటిని. దేవుని విషయమై ధర్మశాస్త్రం లేని వాడిని కాను గాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రముకు లోబడిన వాడును అయినను ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుకుంటకు ధర్మశాస్త్రం లేని వారికి ధర్మశాస్త్రం లేని వాని వలె ఉంటిని. అందరినీ కూడా రక్షించుకుంటానికి అందరినీ కూడా క్రీస్తు మాదిరిగా వెళ్ళిపోతున్నాను. సువార్తను ప్రకటించాలండి. దీన్ని మనం అప్లికేషన్ చేసుకుంటేనండి మొదటి పాయింట్ ఏంటంటే నువ్వు సువార్తను చెప్పాలి, ఇద్దరికైనా సువార్తను చెప్పాలి, ఇద్దరినైనా నువ్వు రక్షించాలి. కానీ లాస్ట్గా నీతిమంతుడగు లోతు వాళ్ళ ముందు పాపం చేయకని చెప్పి ఆ నీతిమంతుడు ఆ పరిశుద్ధులు ఆ అపవిత్రుల దగ్గర ఎంత నీతిగా ఆయన ఉన్నాడో ఆయన బట్టి ఒక్క మాట చూసుకుని మనం ముగించుకుందాం. రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం 6వ వచనం. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతంగా ఉంచుటకు వాటిని నాశనం విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించును. ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకొనుచు వచ్చును. శోధన మనకు ఉంటుంది. శోధనను జయించువాడు ధన్యుడు. హింస ఉంటుంది, బాధలుంటాయి. ఈ బాధలన్నిట్లో కూడా ప్రభువు యొక్క వైపే చూస్తూ, విశ్వాసం వైపే చూస్తూ, నిరీక్షణ కలిగి మనమందరం కూడా అపోస్తులైన పౌలు గారు ఎలాగైతే మంచి పోరాటం పోరాడారో అటువంటి పోరాటం, అటువంటి పందెం మనం అందరం కూడా పందెంలో అందరం పరిగెట్టాలండి. అందరం పరిగెట్టాలి పందెంలో, బహుమానం పొందుకోవాలండి. నిత్య జీవమైన జీవ కిరీటం మనం అందరం కూడా పొందుకునే వారమై మనమందరం కూడా సువార్తను ప్రకటించాలి. ఇద్దరినో ముగ్గురినో కాపాడుకోవాలి మనం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా ఇచ్చునుగాక. మరి 9 అధ్యాయము 12వ వచనం కానించి 16వ వచనం వరకు ఏంటి తెలియపరుస్తుందంటే, సువార్తను ప్రకటించారైనా ఆ సువార్త ఏం చేసిందంటే 14 పత్రికలకు రాయించింది. ఆ పత్రికలు యావత్ భారతదేశం కోట్ల మంది ఈ రోజు వరకు కూడా ఆ పత్రిక విని మారుతున్నారు. మారు మనసు దేవుడు దయచేస్తున్నాడు. నిన్ను నన్ను కూడా రక్షించుకునే ఆ న్యాయాధిపతి అయిన ప్రభుని మనం కొనియాడుతూ ఆయన వైపే మనం చూసువారంగా ఉండాలని ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ, మరి ఇంకా 3వ భాగంలో 17వ వచనం కానించి 23వ వచనం వరకు కూడా మనం చూద్దాం. దేవుడు తన కృపచేత మనందరిని కూడా బలపరచును కాక. మీరు మీ కుటుంబాలు ప్రభునామను బట్టి వర్ధిల్లునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు తన కృపచేత ఈ మాటలు విన్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. Thank you all.